Hi hello welcome back to our channel. ఈరోజు అయితే star నెక్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఎలా కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, నెక్ డీప్ అనేది ఎక్కువ కాకుండా ఈజీగా ఎలా సెట్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. సో స్టార్ నెక్ అయితే ఉంది. మనం ముందుగానే లైనింగ్ని అయితే స్టార్గా అయితే కటింగ్ అయితే చేసుకోకూడదు. బ్లౌజ్ టోటల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ మాత్రం రౌండ్ నెక్ రౌండ్ నెక్ అండి. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్. సో హాఫ్ వర్క్ అయితే వర్క్ వచ్చేసింది, చాలా నీట్గా అయితే ఉంది కదా. సో స్టార్ నెక్ ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. హాయ్ అండి, ఈరోజు అయితే వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను చెప్పాను కదా. సో ఇప్పుడు అయితే ఇదైతే మనకి మెయిన్ వర్క్ పీస్ అండి. సో మనకి వర్క్ అనేది ఇలా వచ్చింది, చూడడానికి అయితే చాలా నీట్గా ఉంది, కానీ నెక్ లెంత్ కానీ డీప్ కానీ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మనం దీన్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అని అయితే చూపిస్తానండి. సో పైన మనకి నెక్ డీప్ ఉంటే అయితే మనము ఒక చిన్న కుట్టు డాట్ అయితే వేసుకొని అయితే కటింగ్ చేసుకోవచ్చు. కానీ కింద కూడా డీప్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో అది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము మెయిన్ క్లాత్ని అయితే ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. టూ ఫోల్డింగ్స్ అనేది చేసుకున్న తర్వాత నెక్ అనేది కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలండి. సో మనకి పైన ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు పైన ఉన్న హాఫ్ కింద ఉన్న హాఫ్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి మనం లైనింగ్ అనేది కటింగ్ చేసుకుంటాం కదండి. సో పైన ఇక్కడైతే నెక్ విడ్త్ టూ ఇంచెస్ పెట్టాను, నెక్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్. అలాగే కింద డీప్ కూడా ఏం తీయలేదండి, జస్ట్ నార్మల్గా రౌండ్ అయితే తీసి పెట్టాను. అందుకే నెక్ అనేది ఏమి కట్ చేయకుండా నార్మల్గా సైడ్ మాత్రమే కటింగ్ అయితే చేశాను. నడుము loose, arm loose, side only body part అనేది కటింగ్ చేశాను. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలాంటి వర్క్స్ వర్క్ బ్లౌజ్లకి అయితే డీప్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఎక్స్ట్రా అయితే ఏం కటింగ్ చేసుకోకూడదండి. నెక్ అయితే ముందుగానే అసలుకే కటింగ్ అయితే చేసుకోకూడదు. సో ఇలా మనము లైనింగ్ ఎలా ఉందో మెయిన్ క్లాత్ కూడా జస్ట్ రఫ్గా అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి నెక్ ఎలా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలైతే చూపిస్తాను. ఇప్పుడైతే నెక్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. మనకి లైనింగ్ నెక్ ఏం కట్ చేయలేదు కదా. సో ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. మనకి నెక్ అయితే ఇలా వచ్చింది కదా. సో ఇది అయితే క్లాత్ చాలా నెక్ అనేది చాలా డీప్గా ఉంది. సో మనము కరెక్ట్ క్లాత్ అనేది కరెక్ట్గా ఈక్వల్గా అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి మనము తీసుకున్న రౌండ్కి అంటే కింద ఉన్న వర్క్ అనేది చాలా డీప్గా ఉందండి. సో మన బాడీకి బ్లౌజ్ సైజుకి తగ్గట్టు బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవాలంటే మన నెక్ అనేది ఇక్కడ వరకు ఉంది. సో డీప్నెస్ అనేది ఇక్కడి వరకు ఉంది. సో మనము ఇలా బ్లౌజ్ అనేది వేసుకుంటే మనకి నెక్ అనేది చాలా బ్రాడ్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి thirty size blouse. So thirty size blouse అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అన్నట్టు అండి, మీడియం సైజ్ బ్లౌజు. సో అలాంటి బ్లౌజ్కి ఇలాంటి వర్క్ బ్లౌజ్ అనేది చాలా ఓవర్ డీప్ అయితే అయిపోతుంది. సో ఫస్ట్ అయితే మనం నార్మల్గా అయితే డీప్ అనేది ఉంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్తోనే అయితే ఇలా అయితే స్టిచ్చింగ్ అనేది ఒక డాట్ అనేది వేసుకుంటాం కదా. సో ఇప్పుడు ఇప్పుడైతే ఈ డాట్ అనేది కింది నుంచి ఎక్కువగా వేసుకోవాలి. సో పైన వచ్చేసరికి హాఫ్ ఇంచ్ వరకు ఉండేట్టు చూసుకోవాలి. ఇక్కడ మనకి స్టార్ అనేది ఉంది కదండి. సో ఇక్కడ ఈ స్టార్ అనేది ఉన్న దగ్గర ఒక వన్ ఇంచ్ వచ్చేటట్టు అయితే డాట్ అనేది వేసుకోవాలి. ఇలా డాట్ అనేది వేసుకొని మనకు నెక్ అంటే వర్క్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా కింది నుంచి మరీ ఒకేసారి ఇలా దూరంగా కాకుండా ఆ షార్ప్గా చేసుకుంటూ ఈ స్టార్కి ఈక్వల్గా అయితే వన్ ఇంచ్ వచ్చేటట్టు అయితే ఇలా క్రాస్గా మనకి హాఫ్ సర్కిల్ లాగా అయితే ఇలా డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం కాబట్టి నెక్ విడ్త్ అనేది చాలా మటుకు అయితే తగ్గిపోతుందండి. సో చూసారు కదా, ఇప్పుడైతే ఇలా వచ్చింది. సో మనకి పైన డీప్ బ్రాడ్నెస్ అనేది తగ్గుతుంది, కింద కూడా డీప్నెస్ అనేది తగ్గుతుంది. సో ఇదే లైనింగ్ని ఇంతకుముందు వేసి చూపించాను కదా, మనకి ఇక్కడ వరకు అయితే వచ్చిందండి ఇంతకుముందు, ఇప్పుడైతే ఇక్కడ వరకు అనేది ఉంది. సో వర్క్ అనేది వన్ ఇంచ్ అనేది తగ్గిపోయిందండి. సో ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ లైనింగ్ని అయితే మెయిన్ క్లాత్ మీద కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో అలా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే ముందు లైనింగ్కున్న నెక్ అనేది కటింగ్ చేసుకొని పిన్స్ అయితే సెట్ చేసుకోవాలి. ఇలా మనం లైనింగ్కి అయితే రౌండ్ అయితే డ్రా చేసాం కదండి. సో ఎక్స్ట్రా డీప్ అనేది ఏం తీసుకోకూడదు, జస్ట్ నార్మల్గా ఓపెన్ రౌండ్ ఓపెన్ అయితే చేయాలి. సో ఇలా రౌండ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ అనేది ఉంది కదా, సో ఈ మెయిన్ క్లాత్ పైన కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలండి. ఇలా లైనింగ్కి మిడిల్ పెట్టుకోవాలి, అలాగే మెయిన్ క్లాత్కి కూడా ఈ మిడిల్ అనేది పెట్టుకోవాలండి. ఈ మిడిల్ అనేది పెట్టుకొని సో ఇలా కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మొత్తము చుట్టూరా అయితే పిన్స్ పెట్టుకుందాము.
సో మనకి పిన్స్ అనేవి పెట్టుకుంటే స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయితే వస్తుంది. సో చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు వర్క్ పీస్ పైన డిజైన్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా అయితే డిజైన్ అలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి నార్మల్గా రౌండ్ నెక్ అనేది ఉంటేనేమో ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కానీ ఇలా డిజైనరీ వర్క్స్ వచ్చినప్పుడు అయితే కొంచెం టెన్షన్గా అయితే అనిపిస్తుంది కొత్తగా కుట్టే వాళ్ళకి. సో అలాంటి వారు అయితే ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కట్ వర్క్ అనేది మనకి ముందు లైనింగ్ పై నుంచి అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. సో ఇలా రివర్స్గా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే మనం ఆల్రెడీ ఈ కింద లైనింగ్స్కి పిన్స్ అయితే పెట్టాం కాబట్టి మనకి క్లాత్ అయితే ఏమీ కదలకుండా అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఇలా రివర్స్ సైడ్ నుంచి వేసుకుంటే మనకు వర్క్ అనేది క్లారిటీగా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ డిజైన్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నీడిల్ అనేది ఇలా టర్న్ అయ్యేటప్పుడు నీడిల్ అనేది కిందికి ఉంచి ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ ఆ హాఫ్ సర్కిల్ అనేది కుట్టేసుకోవాలి. సో ఇలా మన చేతితోనే తిప్పుకుంటూ అయితే కుట్టుకోవాలండి. సో చాలా ఈజీగా ఉంటుంది. ఒకటి రెండు బ్లౌజులకి కొంచెం ఇబ్బందిలాగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను కూడా నాకు first time cut work blouse stitching చేసేటప్పుడు ఎలా కుట్టాలి అని కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ ఒక రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా ఫ్రీ ఫ్రీగా అనిపించిందండి. ఇందులో ట్రిక్స్ అనేవి చాలా తెలుసుకున్నాను, చాలా ఈజీగా వచ్చింది. నేను ఫస్ట్ కుట్టిన బ్లౌజ్కి ఉన్న ఈ బ్లౌజ్కి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. సో మీరు కూడా అలాగే ట్రై చేయండి, చాలా నీట్గా అయితే చాలా ఈజీగా అయితే వస్తుంది. ఇలా నెక్ అయితే కుట్టేసిన తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి కట్ వర్క్ అనే సర్కిల్ అయితే ఉంటుంది కదండి. సో ఇక్కడ వి షేప్ లాగా అలా ఉంటుంది కదా. సో కట్ వర్క్ ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ కరెక్ట్గా దారానికి మన అంటే కుట్టుకి పడకుండా కరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ ఇలా చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. సో మనం ఆ టక్స్ అనేవి కరెక్ట్గా ఇచ్చుకుంటేనే మనకి ఇలా టర్న్ చేసుకున్నప్పుడు అయితే మనకి చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా మనకి షేప్ అయితే ఇలా వచ్చింది. సో ఇప్పుడు లైనింగ్ అయితే లోపలికి అనుకుంటూ మనకి ఆ కట్ వర్క్ షేప్ అయితే కరెక్ట్గా వచ్చేటైతే ఫింగర్తో అయితే ప్రెస్ చేసుకుంటూ మొత్తం అయితే రివర్స్ చేసుకోవాలండి. మనము ముందుగా ఆ చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టుకున్నాం కదా, అవి అనేవి కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకి ఇలా కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు అంటే లైనింగ్ కొంచెం బయటికి అయితే కనబడుతుందండి. సో ఆ టక్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి షేపు వర్క్ ఎలా ఉందో యాస్టీస్గా అలాగే వస్తుంది. సో పైనుంచి అయితే మనకి మళ్ళీ సేమ్గా అయితే కనబడకుండా ఇంతకుముందు ఎలా కుట్టుకున్నామో సేమ్ యాస్టీస్గా అయితే అలాగే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ స్ట్రైట్గానే వేస్తున్నాను, మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉంది. మనకి ఆ గ్యాప్ పైన ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. సో ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. సో మనకి వర్క్ పైన పడకుండా కొంచెం చూసుకుంటూ క్లాత్ని తిప్పుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఇలా మనం లైనింగ్ అనేది లోపలికి లాగుతూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ లోపలి నుంచి అయితే లైనింగ్ అనేది లో ఇలా బయటికి లాగుతూ చూ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఒక చేయితో అయితే కట్ వర్క్ని పట్టుకొని ఇంకో చేయితో అయితే లైనింగ్ అనేది లోపలికి లాగుతున్నానండి. సో మనం డైరెక్ట్గా లాగేస్తే అయితే మనకి షేప్ అవుట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఫింగర్తో అయితే వర్క్ అనేది పట్టుకుంటున్నాను పైన క్లాత్, కింద నుంచి అయితే రైట్ హ్యాండ్తో అయితే లైనింగ్ అయితే లోపలికి ఇలా లాగేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
So finally అయితే నెక్ షేప్ అయితే ఇలా వచ్చేసింది. సో చుట్టూరా లైనింగ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా లైనింగ్ జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత డాట్స్ అనేవి వేసుకోవాలండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం మర్చిపోతున్నారండి. మీరు చేసే ఒక్క లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుందండి. సో మర్చిపోకుండా అయితే లైక్ అయితే చేయండి. ఇలా టూ సైడ్స్ అయితే మనం వన్ ఇంచ్ డాట్ అయితే పెట్టేసుకుంటాం కదా, ఆ వన్ ఇంచ్ కరెక్ట్గా సెట్ అయ్యేట్టు డాట్ అయితే వేసుకోవాలి. కింద నడుం పట్టికి ఇలా లైనింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లైనింగ్తో అయితే జాయింట్ చేస్తున్నానండి నడుం పట్టి. సో మనం ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు డాట్స్ మాత్రము మనకి మిడిల్ వైపుకి ఉండాలి. రెండు డాట్స్ ఎదురెదురుగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే మనకి బ్యాక్ కప్ అనేది లేస్తుందండి. సో ఇలా పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టార్ నెక్ మనకి ముందుగా ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా అయితే అలా స్టిచ్చింగ్ చేశాను. సో మనకి అయితే కాన్ఫిడెంట్ అనేది ఉంటే ఎలాంటి వర్క్ బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్ చేయగలము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.